1,00,000 కోటి రూపాయలు ఇస్తాం, మైక్రో ప్రాసెసింగ్, ఫుడ్ ప్రాసెసింగ్ పెట్టుకోండి అంటే చాలామంది నమ్మరు కదండి. లాస్ట్ ఇయర్ డేటా చూసుకోండి, ఆల్మోస్ట్ ఆల్ 2000 మంది 119 కోట్లు తీసుకున్నారు, 2000 యూనిట్లు పెట్టారు, కొన్ని వేల మందికి ఈరోజు ఉపాధి కూడా కల్పిస్తున్నారు, వాళ్ళు కూడా బాగా సంపాదించుకుంటున్నారండి. Formalisation of micro food processing అంటారండి, అంటే ప్రధానమంత్రి formalisation of micro food processing అంటారు. ఇగో ఇక్కడ ఇస్తున్నాను చూడండి. ఇక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకుంటే మీకు లోన్ ఇస్తున్నారండి, మంచి సబ్సిడీ కూడా ఇస్తున్నారు. లోను సబ్సిడీ ఓకే, కానీ ఏం పెట్టమంటారు? ఏం పెట్టినా కాంపిటీషన్ ఉంది, సక్సెస్ అవుద్దో ఫెయిల్ అవుద్దో ఎవడికి తెలుసు అనే ఆలోచన ఒకటి ఉంది కదా. ఇక్కడ ఐడియాస్ కూడా ఉంటాయండి. ఏవి ఏ ఏ రకాల ఫుడ్ పెడితే, అంటే ఫుడ్ ప్రాసెసింగ్ చేస్తే మీది సక్సెస్ అవుతుంది అనే ఐడియాస్ కొన్ని వందల వేల ఐడియాస్ అక్కడ ఉన్నాయి. మాలాంటి వాళ్ళు కూడా చెప్తున్నాం కదా. నా సలహా ఏంటి అంటే, స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ముందు చిన్నగా స్టార్ట్ చేయండి. 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు అండి. అంటే మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ అంటే అర్థమైందండి, అప్పడాలు వడియాలు ఇంట్లో దగ్గర నుంచి, ఇక ఇంట్లో తయారు చేసే కొన్ని డ్రింక్స్ ఉంటాయి కదండి, వాటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇండస్ట్రీ వరకు కూడా వెళ్ళిపోవచ్చు. ఏది మళ్ళీ మీకు ఆ ఇండస్ట్రియల్ జోన్స్ ఉంటాయి కదా, అక్కడ స్థలాలు ఇవ్వటం, ఫ్యాక్టరీకి లోన్ ఇవ్వటం అవి కూడా చేస్తారు. నా సలహా ముందు ఆ స్థాయికి వెళ్ళొద్దు, ఈ చిన్న స్థాయిలో స్టార్ట్ చేసేయండి. 1,00,000, 2 లక్షలు, 3 లక్షల్లో అంటాను. ఎందుకు ఫుడ్ ప్రాసెసింగ్ ఎందుకు సక్సెస్ అవుతుందో అది కూడా చెప్తానండి. ఈరోజు మార్కెట్లో ఉన్న ఫుడ్స్లో 80 to 90% ఎంఎన్సీలే సప్లై చేస్తున్నాయి. ఈ ఎంఎన్సీలు సప్లై చేసే ఫుడ్లో విపరీతమైన, ఇక చెప్పక్కర్లేదు కదండి, అన్ని రకాల దరిద్రాలు. ఏది నిల్వ ఉండటానికి ఒక కెమికల్, టేస్ట్ రావడానికి ఒక కెమికల్, ఇలాగ చాలా రకాలు కలిపేసి ఆరోగ్యం పాడు చేస్తున్నారు. కాబట్టి చాలామంది భయపడుతున్నారు, వాటి జోలికి వెళ్ళట్లా. సో మరి మీరు లోకల్గా స్టార్ట్ చేస్తే, లోకల్ డిస్ట్రిబ్యూషన్ పెట్టుకోగలిగితే, లోకల్ నెట్వర్క్ ఉంటే ఎంత మంచి డిమాండ్ ఉంటుందో ఆలోచించండి. అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఇక మన మంచి ఫుడ్స్ అండి, మంచి కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి మిల్లెట్స్ దగ్గర నుంచి, మంచి ప్రోటీన్ ఉండేటువంటి ప్రోటీన్ ఉత్పత్తుల దగ్గర నుంచి, మంచి విటమిన్స్ ఉండేటటువంటి ఆకుకూరలు, కూరగాయల దగ్గర నుంచి. అంటే ఈ మధ్య మీకు తెలుసు కదా, సోలార్ వాడేసి చక్కగా డ్రై చేసేసి కూరగాయల దగ్గర నుంచి, పళ్ళ దగ్గర నుంచి, ఏది మనం ఇక్కడ కిలో 10 రూపాయలకి దొరికితే డ్రై చేసింది అదే కిలో 500, 1000 రూపాయలకు కూడా బయట దేశాల్లో బ్రహ్మాండంగా కొనుక్కుంటున్నారు అని, అంటే I mean export కూడా ఉందని ఇవి తెలియదండి మీకు చాలామందికి. సో దయచేసి ఈ స్కీమ్స్ పెట్టుకున్న వాళ్ళు దగ్గరలో ఉంటే వాళ్ళని అడగండి స్వయంగా. అంటే నేను చెప్తే మాటలే చెప్తారు మీరు అంటారు కదా, నేను కూడా ఎప్పుడు వీలైతే అప్పుడు సక్సెస్ఫుల్గా ఇలాంటి ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారో వాళ్ళతో లైవ్ ఇచ్చేస్తూ ఉంటాను. కాకపోతే మరి మీరు ఫాలో అవుతూ ఉండాలి కదా. ఫాలో అవుతూ ఉండి ఒక లైక్ కొడుతూ ఉంటే దానికి సంబంధించిన వీడియోలు, ఏది education, health, life style, career డెవలప్మెంట్తో పాటు దీనికి సంబంధించిన వీడియోలు కూడా నేను అథెంటిక్గా ఇస్తానండి. మరి మీ ఒపీనియన్ చెప్తూ ఫాలో అవుతూ షేర్ చేయండి.